హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి మరొక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్లో మనకు వరదల కారణంగా ఎవరైతే ఇల్లు కోల్పోయారో సో వాళ్ళకి ఇల్లు indiramma illu అయితే పంపిణీ చేస్తాము. సో మొదటి విడతలో వాళ్ళకి ప్రిఫరెన్స్ అయితే ఇస్తాము అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించి మరికొన్ని వివరాలు మనము ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. అలాగే ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో తప్పకుండా వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మనకు double bedroom ఇల్లు అలాగే ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. గత కొద్ది రోజులుగా మన తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు అయితే పడుతున్నాయండి. సో ఈ భారీ వర్షాల ప్రభావంగా చాలామంది ఇల్లు కోల్పోయారు, అలాగే పొలాలు నష్టపోయారు, అలాగే చాలా ఆర్థిక నష్టం అయితే వాటిల్లింది. సో దీనికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. సో అదేంటంటే మనకు వరదల వల్ల ఎవరైతే పూర్తిగా ఇల్లు కోల్పోయారో, సో ఎవరికైతే మనకు ఈ ఏదైతే ఇల్లుకు సంబంధించి ఎవరికైతే నష్టం వాటిల్లిందో వాళ్ళకు సంబంధించి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ఎవరికైతే అర్హులుగా గుర్తిస్తారు కదా, సో వాళ్ళల్లో ఫస్ట్ ప్రిఫరెన్స్ వీళ్ళకైతే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి కూడా మన మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. అంటే మనకు ఇల్లు కోల్పోవడం కానీ, అలాగే ఏదైతే స్థలము సో ఆ స్థలం కానీ కోల్పోవడం కానీ, సో వరదల వల్ల సో ఎవరికైతే ఆస్తి నష్టం జరిగి ఉంటుందో వాళ్ళకి ఆర్థిక సాయంతో పాటు మనకు indiramma illu కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే ఎవరికైతే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు 5 లక్షల రూపాయలు, దీంతోపాటు ఎవరికైతే ఇల్లు స్థలము రెండు లేని వాళ్ళకి స్థలంతో పాటు ఇల్లు కూడా నిర్మిస్తా అని చెప్పేసి కూడా అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. దీనికి సంబంధించి అధికారులు కూడా లిస్ట్ అయితే ప్రిపేర్ చేశారండి. సో ఇందులో మనకు ఎక్కువగా ఖమ్మము, భద్రాద్రి, అలాగే మహబూబాబాద్ ఈ జిల్లాల వారు ఎక్కువగా ఈ ఇల్లు ఏదైతే కోల్పోవడం అయితే జరిగిందండి. సో దీనికి సంబంధించి మొత్తము 7,000 ఇల్లులైతే కోల్పోయారని చెప్పేసి కూడా లిస్ట్ ద్వారా తెలుపుతున్నారు. సో అలాగే దీనికి సంబంధించి ఎవరైతే కోల్పోయారో వాళ్ళకి మొదట సో ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఇతరులకి ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి కూడా చెప్పడం అయితే జరిగిందండి. సో చూద్దాము, దీనికి సంబంధించి ఇంకెలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి మనకు ఈ వరదల వల్ల ఎవరైతే నష్టపోయారో సో వాళ్ళకైతే ప్రిఫరెన్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది, ప్రాధాన్యత ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.